అరబ్ కంట్రీస్ లో నేరాలకు శిక్ష కఠినంగా అమల్లో ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. చిన్నా చితకా నేరాలు చేసి జైలుకు వెళ్లినా తిరిగి జైలు నుంచి విడుదలవ్వడానికి అక్కడ సవా లక్ష అడ్డంకులుంటాయి. అయితే ఓ భారతీయ వ్యాపారవేత్త ఖైదీల పాలిట దేవుడిగా మారాడు. ఆ వివరాలేంటో ఓసారి చూద్దాం.
మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest pro expo.
యూఏఈలో శిక్ష పొందుతున్న భారతీయ ఖైదీలను విడిపించేందుకు భారతీయ వ్యాపారవేత్త ఆ దేశానికి భారీ విరాళాలను అందించారు. అరవై రెండేళ్ల ఫిరోజ్ మర్చెంట్ ప్యూర్ గోల్డ్ జ్యువెలర్స్ యజమాని తన the forgotten society సాయంతో ఇరవై వేల మంది ఖైదీలకు సాయం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో గల్ఫ్ దేశంలోని పలు జైళ్లలో ఉన్న తొమ్మిది వందల మంది ఖైదీలను విడిపించేందుకు ఏకంగా వన్ మిలియన్ దిరామ్స్ అంటే సుమారు రెండు పాయింట్ ఐదు కోట్లు విరాళంగా ఇచ్చారు. ఈ ఏడాది మూడు వేల మంది ఖైదీలను విడిపించాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఫిరోజ్ మర్చెంట్ యూఏఈ అధికారులకు రెండు పాయింట్ ఐదు కోట్లు విరాళంగా ఇచ్చారు. దుబాయ్ వేదికగా ఆయన గోల్డ్ బిజినెస్ చేస్తున్నారు. రంజాన్ సందర్భంగా క్షమాపణ, దయతో ఈ సాయం చేస్తున్నట్టు ఆయన కార్యాలయం తెలిపింది. విడుదలవుతున్న తొమ్మిది వందల మంది ఖైదీల్లో అజ్మాన్ నుండి నాలుగు వందల తొంభై ఐదు మంది ఖైదీలు, ఫుజైరా నుంచి నూట డెబ్బై మంది ఖైదీలు, దుబాయ్ నుంచి నూట ఇరవై ఒక్క మంది ఖైదీలు, ఉమాల్ క్వైన్ నుంచి అరవై తొమ్మిది మంది, రసాల్ ఖైమా నుంచి ఇరవై ఎనిమిది మంది ఖైదీలు ఉన్నారు. గూఢచర్యం, అక్రమ వలసలు, ఇతర కేసుల్లో చిక్కుకున్న భారతీయ ఖైదీలు తొమ్మిది వందల మందిని రంజాన్ మాసంలో వాళ్ల కుటుంబ సభ్యులతో కలపాలని ఫిరోజ్ మర్చెంట్ ఈ సాయం చేస్తున్నారు. ఖైదీలకు విధించిన జరిమానాలను అతను తీర్చేసి వాళ్ళందరూ జైళ్ల నుంచి విడుదలయ్యేలా చూస్తున్నారు. ఖైదీల అప్పులను తీర్చడంతో పాటు వారు స్వదేశానికి వెళ్లేందుకు విమాన ఛార్జీలను కూడా ఫిరోజ్ మర్చెంట్ అందించారు. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం మూడు వేల మంది ఖైదీలను విడుదల చేయాలని అతను లక్ష్యంగా పెట్టుకున్నాడు. యూఏఈ అంతటా డైరెక్టర్ జనరల్స్ ఆఫ్ పోలీస్తో కలిసి ఫిరోజ్ మర్చెంట్ ఇరవై వేల మంది ఖైదీలకు సాయం చేశారు. ప్రభుత్వ అధికారులతో పాటు ఖైదీల ప్రశంసలను పొందారు. ఫర్గటెన్ సొసైటీ చారిటీ ద్వారా ఆయన ఈ సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న పలువురు ఫిరోజ్ మర్చెంట్ గ్రేట్ అంటూ పొగుడుతున్నారు. ఖైదీల కుటుంబ సభ్యులైతే ఫిరోజ్ మర్చెంట్ ఫోటోలను ఇంట్లో పెట్టుకుంటున్నారట. ఫిరోజ్ మర్చెంట్ హెల్పింగ్ గురించి మీకేమనిపించిందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.